పాఠశాల మైదానంలో జలమండలి ట్యాంకర్ ఫిల్లింగ్ స్టేషన్ ఏర్పాటు చేయడాన్ని నిరసిస్తూ మేడ్చల్ జిల్లా బాచుపల్లిలో ప్రజలు ఆందోళన చేపట్టారు. అక్కడ ఏర్పాటు చేసిన ఫిల్లింగ్ స్టేషన్ను వెంటనే తరలించాలని డిమాండ్ చేశారు. నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్లో చాలా ప్రభుత్వ స్థలాలు ఉన్నప్పటికీ నిరంతరం విద్యార్థులు ఉండే ఈ మైదానంలో ఏర్పాటు చేయడం సబబు కాదని గ్రామస్తులు విజ్ఞప్తి చేశారు.
92 నుంచి కూడా ఈ రోజు వరకు ఇది స్కూల్ గ్రౌండ్ కావాలి అని చెప్పి ఆ రోజు నుంచి సర్పంచ్ చేసిన అందరూ కూడా ఇది కేటాయించడం జరిగింది. మళ్ళీ రీసెంట్గా వచ్చి హెచ్ఎండిఎల్ఎస్ వాళ్ళు మాకిచ్చారని చెప్పి ఈ ఊర్ల నడిబొడ్డున ఈ యొక్క వాటర్ ట్యాంకులను పెట్టి ఈ ఫిల్లింగ్ స్టేషన్ చేయడం ఇది చాలా కరెక్ట్ కాదు. ఎందుకంటే మేము గతంలో కూడా టీఆర్ఎస్ గవర్నమెంట్ను కూడా మేము అనేకం సార్ తీర్మానం చేసినాం, కలెక్టర్ కూడా ఇచ్చినాం, మేము ఇక్కడ పెట్టమన్నారు. ఈ ఎలక్షన్ కోడ్ చూసుకొని వాళ్ళు హెచ్ఎండి వాళ్ళు వచ్చి ఫిల్లింగ్ స్టేషన్ పెట్టి ఆతురతురగా ఒక నెల రోజుల లోపలే మొత్తం రెడీ చేశారు. ఇక్కడ ఒక 1000 నుంచి 1200 మంది పిల్లలు ఇక్కడ ఆట స్థలాలు లేవు. ఇక్కడ అలా ఖచ్చితంగా ఆట స్థలాలకు జాగా కావాలి. ఈ ఎకరా భూమి ఖచ్చితంగా ఇది ఇంకొక దానికి కేటాయించవద్దు. ఇక్కడ బాచుపల్లి కానీ నిజాంపేట కార్పొరేషన్లో ఇంకా గవర్నమెంట్ ల్యాండ్ చాలా ఉన్నాయి. ఈ ఫిల్లింగ్ స్టేషన్ వెంటనే అక్కడ మార్చి అక్కడ నుంచి ఫిల్లింగ్ చేయాలని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను.